హరే కృష్ణ. మన spiritualthoughts ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా పవిత్రమైన, అందరికీ ఇష్టమైన విషయాన్ని గురించి మాట్లాడుకుందాము. మీలో ఎంతమందికి భగవద్గీతను చదవాలని అనుకున్నారు? లేదా అసలు భగవద్గీత అంటే ఏమిటి, దానిని ఎవరు చదవాలి అని సందేహాలు ఏమైనా ఉన్నాయా? చాలామందికి భగవద్గీత అంటే ఏదో చాలా కఠినమైన గ్రంథం, లేదా కేవలం పండితులు, సన్యాసులు మాత్రమే చదవాల్సిన పుస్తకం అని అనుకుంటూ ఉంటారు. లేదా ఎవరో మరణించినప్పుడు మాత్రమే చదవాల్సిన గ్రంథం అని అపోహలు ఉంటాయి. ఇవి నిజమేనా? ఈ అపోహలు కారణంగా ఎంతోమంది ఈ దివ్యమైన జ్ఞాన సంపదకు చాలా దూరంగా ఉంటున్నారు. కానీ మీకు తెలుసా, భగవద్గీత అనేది మన రోజువారీ జీవితంలోని ప్రతి సమస్యకు పరిష్కారం చూపే ఒక అద్భుతమైన జీవన మార్గదర్శి. ఈ వీడియోలో భగవద్గీత చదవటానికి ఉన్న నిజమైన నియమాలు ఏమిటి, అపోహలు ఏమిటి, మరియు ఎలా చదివితే మన దాని నుండి కావలసిన ఎక్కువ ప్రయోజనం పొందవచ్చు అనేది వివరంగా తెలుసుకుందాం. అసలు భగవద్గీత అంటే ఏమిటి, ఎందుకు అంత గొప్పగా చెప్తారు అంటే, భగవద్గీత అనేది మహాభారతంలోని పద్దెనిమిది పర్వాల్లో భీష్మ పర్వంలో ఉన్న ఒక భాగం. కురుక్షేత్ర యుద్ధ భూమిలో శ్రీకృష్ణుడు తన ప్రియసఖుడు, శిష్యుడు అయిన అర్జునుడికి ఉపదేశించిన దివ్య జ్ఞానమే ఈ భగవద్గీత. అర్జునుడు యుద్ధం చేయాలా వద్దా అనే సందిగ్ధంలో ఉన్నప్పుడు కృష్ణ భగవానుడు అతని యొక్క కర్తవ్యం ఏమిటి, ధర్మం ఏమిటి, కర్మ అంటే ఏమిటి, జ్ఞానం అంటే ఏమిటి, భక్తి యోగం అంటే ఏమిటి, ఇలాంటి అనేక విషయాలను బోధించాడు. మనకు కూడా మన జీవితంలో ఇలాంటి పరిస్థితులు ఎన్నో వస్తాయి. కాబట్టి మనకు కూడా భగవద్గీత అవసరం ఉన్నది. కాబట్టి ఇది కేవలం ఒక మత గ్రంథం మాత్రమే కాదు, ఒక ఇది ఒక సైన్స్ ఆఫ్ లివింగ్. జీవితాన్ని ఎలా జీవించాలో, కష్టాలను ఎలా ఎదుర్కోవాలి, మనసును ఎలా నియంత్రించుకోవాలి, ఆనందాన్ని ఎలా పొందాలి, భక్తి గీతాలు సేవ్ ఎలా చేయాలి, భగవంతుడికి ఎలా శరణాగతి పొందాలి, అసలు శుద్ధ భక్తి అంటే ఏమిటి, భక్తుడు ఎలా ఉంటాడు, భక్తికి అర్హత ఏమిటి, ఎవరు ఎలాంటి ఎలాంటి కర్మ చేయాలి, ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు ఇది చాలా స్పష్టమైన సమాధానాలు ఇస్తుంది. మనం చూస్తే అబ్దుల్ కలాం, ఐన్స్టీన్ వంటి ఎందరో మహానుభావులు భగవద్గీతను తమ జీవితాలకు మార్గదర్శిక చేసుకున్నారు. మరి ఇంత గొప్ప గ్రంథాన్ని చదవడానికి ఏమైనా కఠిన నియమాలు ఉంటాయా అంటే, కొన్ని సందేహాలు, కొన్ని సూచనలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. చాలామంది ఉన్న ఒక పెద్ద అపోహ అంటే ఏమ ఏంటంటే భగవద్గీతను కేవలం మరణించినప్పుడే లేదా అంత్యక్రియల సమయంలో మాత్రమే చదవాలి అని అనుకుంటున్నారు. అయితే ఇది పూర్తిగా అవాస్తవం. ఇది శుద్ధ అబద్ధం. నిజానికి భగవద్గీత జీవన మార్గదర్శి, బ్రతికి ఉన్నప్పుడు ఎలా జీవించాలో నేర్పే గ్రంథం. ఇది మరణించిన వారికి కూడా మోక్షం కూడా ప్రాప్తిస్తుంది. కానీ భగవద్గీత ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మనల్ని జ్ఞానం మార్గంలో నడిపించడం. దయచేసి తెల్ తొలగించుకోండి, భగవద్గీత జీవించే కళను బోధిస్తుంది. ఇక రెండో సందేహం, భగవద్గీతను కొన్ని ప్రత్యేక సమయాల్లో చదవకూడదు అని అంటారు కదా, అవి నిజమా? అవును, కొన్ని ఉపదేశాలున్నాయి. కొందరు గురువులు, మహానుభావులు భగవద్గీతను చదవకూడని కొన్ని సందర్భాలను చెబుతారు. అవేంటంటే గాఢ నిద్రలో ఉన్నప్పుడు, అంటే మనసును పూర్తిగా నిద్రలో మునిగి ఉన్నప్పుడు, స్పృహ లేనప్పుడు అన్నమాట. ఇక ఊపిరి పీల్చిన సమయంలో, శ్వాస నిలిపిన స్థితిలో, అంటే మనం భగవంతుడు ప్రత్యక్షమైన సమయంలో, అంటే భగవంతుడు స్వయంగా మన ముందు ప్రత్యక్షమైనప్పుడు ఇక ఈ గ్రంథ పఠనం అవసరం లేదు, ఉండదు కదా. ఈ కొన్ని సందర్భాలు అంటే ఇవి సాధారణంగా మనం రోజు వారీగా పాటించాల్సిన కఠినమైన నియమాలు కావు. అంటే ఈ సమయం ఈ సమయాల్లో తప్ప మిగిలిన ఏ సమయంలో అయినా ఎటువంటి సంకోచం లేకుండా భగవద్గీతను చదువుకోవచ్చు అని ఈ నియమాల అంతరార్థం. కాబట్టి ఈ విషయంలో మీరు ఎలాంటి భయాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అంటే ఎప్పుడైనా భగవద్గీతను చదవవచ్చు. మరి భగవద్గీతను ఎలా చదవాలి? ఏ పద్ధతిలో చదవ చదివితే మనం దాని నుండి పూర్తి ప్రయోజనం పొందగలం? ఎప్పుడు మనం వాటి గురించి వివరంగా ఇప్పుడు మనం వాటి గురించి వివరంగా చూద్దాం. ఈ నియమాలు కఠినమైనవి కావు, కానీ మీరు చదివేది ఎక్కువగా అర్థమయ్యేలా, ఉపయోగకరంగా ఉండేలా చేసుకునే సులభమైన మార్గాలు చూద్దాం. భగవద్గీతను కేవలం ఒక సాధారణ పుస్తకంలో కాకుండా ఒక పవిత్రమైన దివ్యమైన గ్రంథంలో భావించాలి. దానిని చదివేటప్పుడు గౌరవం, శ్రద్ధ మనకు ఉండాలి. ఇది మన మనసును జ్ఞానాన్ని తీసుకోవటానికి తయారు చేస్తుంది. తెలుసుకోవాలని తపన ఉండాలి. మనం కేవలం శ్లోకాలను చదివి పూర్తి చేయడం కాకుండా వాటి అర్థాలు కూడా అర్థం చేసుకోవాలని నిజమైన తపన ఉండాలి. ఈ తపన మనల్ని ముందుకు నడిపిస్తుంది. భగవద్గీత చదవడం ద్వారా ఏదో భౌతిక ప్రయోజనం ఆశించకుండా కేవలం భగవంతుని జ్ఞానార్జన కోసం, ఆత్మజ్ఞానం కోసం, జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడం కోసం చదవాలి. శారీరక సూచితం కూడా ఉండాలి. అంటే భగవద్గీతను చదివే ముందు స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించడం మంచి అలవాటు. ఇది మనసును ప్రశాంతంగా, పవిత్రంగా ఉంచడానికి ఇది సహాయపడుతుంది. మానసిక శుచిత్వం కూడా అవసరమై చదివే ముందు మనసులో ఉన్న అనవసరమైన ఆలోచనలు, ఆందోళనలు పక్కన పెట్టాలి. ప్రశాంతమైన మనసుతో చదవడం వల్ల గీతలోని విషయాలు సులభంగా అర్థమవుతాయి. ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చొని చదవడం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది. మీరు పూజా మందిరంలో అయినా సరే లేదా మీ ఇంట్లో ఒక ప్రశాంతమైన ప్రదేశంలో చదువుకోవచ్చు. గీత గ్రంథాన్ని ఎప్పుడూ ఒక పరిశుభ్రమైన ప్రదేశంలో, ఒక పీట మీద, ఎత్తైన ప్రదేశంలో ఉంచాలి. ఇది చాలా ముఖ్యమైనది. భగవద్గీతను కేవలం చదవడం మాత్రమే కాదు, దానిని ఆచరించడం కూడా ముఖ్యం. ఇది ఎలాగంటే నాలుగు దశలుగా ఉంటుంది. శ్రవణం లేదా చదవడం. ముందుగా శ్లోకాలు శ్రద్ధగా చదవాలి లేదా వినాలి. ఆడియో రూపంలో విన్నా సరే పదాలను, వాక్యాలను సరిగ్గా ఉచ్చరించడానికి ప్రయత్నించాలి. మరణం లేదా స్మరణం చేయాలి. చదివిన శ్లోకం లేదా అధ్యాయం గురించి ఆలోచించాలి. దాని అర్థం ఏమిటి, అది మనకు ఏం చెబుతుంది అని మన మనసులో పదే పదే మనం మననం చేసుకోవాలి. కొన్నిసార్లు ఒకే శ్లోకం మీద రోజంతా ధ్యానం లేదా చింతన చేయవచ్చు. గీతలోని బోధనలకు ఆధారంగా మన జీవితాన్ని మర్చిపోవాలి. మన పనులు, ఆలోచనలు, నిర్ణయాలు భగవద్గీత చెప్పిన విధంగా ఉండేలా గుర్తుంచుకోవాలి. ఇక ఆచరణ విషయానికి వస్తే ఇది అన్నిటికంటే చాలా ముఖ్యమైనది. మనం భగవద్గీత నుండి నేర్చుకున్న విషయాలను మన రోజువారీ జీవితంలో పాటించడానికి ప్రయత్నం చేయాలి. ఉదాహరణకి కర్మ సిద్ధాంతం గురించి తెలుసుకున్నట్లయితే ఫలితం గురించి ఆలోచించకుండా మన పనిని ఎలా చేయాలో ప్రయత్నిద్దాం. కోపాన్ని ఎలా అదుపులో చేసుకోవాలో నేర్చుకుంటే ఆ జ్ఞానాన్ని ఆచరణలో పెడదాము. కేవలం చదవడం వల్ల ప్రయోజనాలు లేదు, వాటిని ఆచరించడమే ముఖ్యం. ప్రతిరోజు ఒక టైంలో భగవద్గీత చదవడానికి కేటాయించండి. అది పది నిమిషాలైనా సరే, అరగంట అయినా సరే, ఇరవై నిమిషాలైనా సరే. ఇలా చదవడం వల్ల మనలో మన ఒక అలవాటు ఏర్పడుతుంది. ఇక భగవద్గీత ఒకసారి చదివి వదిలేసే గ్రంథం కాదు.
ఎన్నిసార్లు చదివితే అన్నిసార్లు కొత్త విషయాలు, కొత్త లోతైన అర్థాలు తెలుస్తాయి. ప్రతిసారి చదివినప్పుడు మీ ఆధ్యాత్మిక స్థాయిని బట్టి కొత్త కోణాలు కనిపిస్తాయి. గురు సహాయం కూడా అవసరమే. శ్లోకాలు, సంస్కృత అర్థాలను పూర్తిగా అర్థం చేసుకోవడం కష్టం కావచ్చు. అప్పుడు ప్రామాణికమైన తెలుగు వ్యాఖ్యలను లేదా భగవద్గీతపై ప్రవచనాలు వినండి. మీకు వీలైతే ఒక పరంపర గురువు లేదా ఆధ్యాత్మిక మార్గదర్శిని అడిగి వారి నుండి ఉపదేశం తీసుకోవడం వల్ల మీరు మరింత చక్కగా అర్థం చేసుకోవచ్చు. భగవద్గీత చదవడం ద్వారా మన జీవితానికి ఒక స్పష్టమైన దిశ లభిస్తుంది. మనకు తెలియకుండానే ఏర్పడిన భయాలు, ఆందోళన తొలగిపోతాయి. ఆత్మ ఆత్మజ్ఞానం లభిస్తుంది. మన ప్రశాంతంగా మారుతుంది. ఇది భౌతికమైన వి విజయాల కంటే అతి ఉత్తమమైన గొప్ప శాశ్వత ఆనందాన్ని ఇస్తుంది. చూశారు కదా, భగవద్గీతను చదవడానికి ఎలాంటి కష్టమైన నియమాలు కూడా లేవు. కావాల్సిందల్లా నిజమే నిజమైన ఆసక్తి, శ్రద్ధ మరియు దానిని అర్థం చేసుకుని ఆచరించాలనే తపన మాత్రమే. ఇది కేవలం ఒక పుస్తకం కాదు, ఇది ఒక జీవన సూ సూత్రం. ప్రతి భారతీయుడు, ప్రతి మానవుడు తెలుసుకోవాల్సిన దివ్య జ్ఞానం. మన జీవితంలో ఏదైనా అయోమయంలో ఉన్నప్పుడు, ఏదైనా సమస్యకు పరిష్కారం దొరికినప్పుడు భగవద్గీతను తెరచి చదవాలి. అందులో మనకు తప్పకుండా సమాధానం దొరుకుతుంది. ఎంతోమంది జీవితంలో నిరూపితమైన సత్యం. ఈ వీడియో మీకు భగవద్గీత పఠ పఠనాన్ని ప్రారంభించడానికి ఒక మంచి ప్రేరణ ఇచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర లేకపోతే ఈరోజే భగవద్గీతను కొనండి, లేదా ఆన్లైన్లో అందుబాటులో ఉన్న వాటిని చదవండి, చదవడం ప్రారంభించండి. దయచేసి మీ జీవితంలో ఒక గొప్ప మార్పును తెచ్చుకోండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ హరే హరే. కృష్ణం వందే జగద్గురుం.